రాజకీయ నాయకుడు ఏ రంగంలో ఉండకూడదా? రాజకీయాలు సినిమా రాజకీయ నాయకులు సినిమాల్లో నటించడం లేదా? సినిమా నటించిన వాళ్ళు రాజకీయాల్లోకి రాలేదా? రాజకీయాలు నటించిన వాళ్ళు వ్యా రాజకీయాలు చేసేవాళ్ళు వ్యాపారాలు చేయట్లేదా? వ్యాపారాలు చేసేవాళ్ళు రాజకీయాలు చేయట్లేదా? ఒక సెలబ్రిటీ ర్యాంక్ వచ్చిన తర్వాత బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత తప్పే ఉంది. రాజకీయ నాయకులు బిగ్ బాస్కి వెళ్ళకూడదని ఎక్కడుంది? బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదని ఎక్కడుంది? ఇవన్నీ చట్టమా?
హ్మ్.
ఇదేమైనా రాజ్యాంగమా? ఏ సెక్షన్ ప్రకారం ఇవన్నీ ఉన్నాయి? ఎవడు చెప్పాడు ఇవన్నీ? రాజకీయ నాయకులు డ్యాన్స్ వేయకూడదని ఎవరు చెప్పారు? నేను చేస్తాను సరదాగా, హమ్ చేస్తాను, డ్యాన్స్ చేస్తాను, తప్పే ఉంది. ఎవడు చెప్పాడు చేయకూడదని?
హ్మ్.
సరదాగా మనుషులు మనం. First we are all human beings. మనకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి, మనకు కొన్ని ఆలోచనలు ఉంటాయి. అవన్నీ చేసుకుంటూ రాజకీయం అంటే ప్రజాసేవలో మనం చూపించగలగాలి. దేశాభ్యుదయానికి, రాష్ట్రాభ్యుదయానికి, ప్రజాభ్యుదయానికి మనం కష్టపడుతున్నామో లేదన్నది మార్కింగ్ తప్ప మనం ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి అన్న దాని మీద ఏమి ఉండదని నేను అనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కడు అలాగే చేసుకుంటే ఈ దేశంలో ఒక్కడు కూడా నిజాయితీ గల రాజకీయ నాయకుడు ఉండడు.
<chuckles> ఉండరు.